Ladies and gentlemen, welcome to Relationship Lab in iDream Media. నేను ప్రియదర్శన్. మనతో పాటు relationship expert and advocate Ushasri గారు ఉన్నారు. ఒక ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుకుందాం. Hi ma'am, బాగున్నారా?
Hello Darshan, I'm good. How are you?
బాగున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత కూల్గా ఉన్నాం, బట్ కొన్నిసార్లు పాపం ఫ్యామిలీస్లో హీట్ ఎక్కే వాతావరణం ఉంటుంది. అంటే ఎంత కూల్ సిచ్యువేషన్లో అయినా. నేను ఒకటి, I mean నాకు పర్సనల్లీ తెలిసిన కేసు ఏంటంటే, ఆ అబ్బాయి ఫస్ట్ నుంచి ఒక సాధుజీవి, ఆల్మోస్ట్ చాలా కైండ్ పర్సన్. అయితే ఏమైందంటే తను మ్యారేజ్ చేసుకున్నాడు, అమ్మాయిని ఇష్టపడ్డాడు. అంటే పెళ్లి తర్వాత, I mean engagement నుంచి ఆ అమ్మాయి మీద చాలా ఇష్టపడ్డాడు. ముందు పాస్ట్లో పెద్ద లవ్ స్టోరీస్ లేకపోవడం వల్ల మంచి రిలేషన్షిప్ ఉంది ఇద్దరి మధ్య. బట్ ఏంటంటే ఆ అమ్మాయి కొంచెం వాళ్ళ ఫ్యామిలీలో కొంచెం ట్రామా ఉంది. పాస్ట్ లైఫ్లో ఏంటంటే కొంచెం ఫాదర్ మదర్ ఎక్కువ కొట్టుకోవడం, అరవడం, ఇవన్నీ ఫేస్ చేసి వచ్చింది. సో ఇప్పుడు ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చిన తర్వాత మంచి లైఫ్ ఉంటుంది అని అనుకుంటే, బట్ ఇక్కడ కూడా చిన్న చిన్న ఇష్యూస్కి కొంచెం ఎక్కువ గట్టిగా అరవడం, ఆర్గ్యూ చేయడం. బట్ ఆ అబ్బాయికి అర్థమైంది సిచ్యువేషన్, ఈ అమ్మాయి ఎలా వచ్చింది కాబట్టి. సో ఆ అబ్బాయి ఏం చేయాలో అర్థం కావట్లే, అంటే ఎంపతి ఎక్కడ చూపించాలి అని చెప్పి అనుకుంటున్నాడు. బట్ వీడే ఈలోపు ఎమోషనల్ డంప్ యార్డ్ అయిపోతున్నాడు, ఇవన్నీ భరించలేక, తీసుకోలేక. సో దీని గురించి ఏం చెప్తారు? అబ్బాయికి సలహా ఏమిస్తారు?
ఇప్పుడు నువ్వు చెప్పిన సినారియోలో నాకు అర్థమైంది ఏంటంటే, చాలా most of the families, every family, ideal family, soft, subtle, love and affection, ప్రేమ, అనురాగం, కోపం లేకుండా సుఖంగా సంతోషంగా మాట్లాడినా పక్కన ఉన్న గోడలకు కూడా వినిపించకుండా అని మాట్లాడి, ఏదొచ్చినా సరే సాధుజీవుల్లాగా ప్రశాంతంగా సార్ట్అవుట్ చేసుకోవడం అనేది ఉంది. ఇప్పటికి ఇట్లాంటి ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. అలాంటి ఫ్యామిలీస్లో పెరిగిన మగపిల్లలు ఏంటంటే అంటారు కదా, అంటే ఇంట్లో ఉండేదాన్ని బట్టే వాళ్ళ బిహేవియర్ కానీ ఆడపిల్లల్ని ట్రీట్ చేసే పద్ధతి కానీ ఉంటుంది. సో తల్లిదండ్రులు చక్కగా పెంచిన మగపిల్లలు ఇంకా సొసైటీలో ఉన్నారు. మనం ఎప్పుడు నెగటివిటీ ఇదే కాదు, నా ఫ్రెండ్సే చాలా మంది ఉన్నారు. మా పండుగడు ఉన్నాడు, ఆడికి 18 ఇయర్స్ వచ్చినా వాడి గర్ల్ ఫ్రెండ్ సీత, నేను చిన్నప్పటి నుంచి చెడ్డీ దోస్తులు, నేను పేరు చెప్పలే వేరే. సో బ్రాహ్మడు వాడు, సద్బ్రాహ్మడు. బయటకు వెళ్ళేటప్పుడు పండుగ బైక్ కింద పడిపోతే నేనే తోసుకుంటూ వెళ్ళి వాడికి నేనే ఫుడ్ ఆర్డర్ చేసి నేనే తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి బిల్లు కూడా నేనే కట్టి, డబ్బులు ఏమన్నా ఉషా అనేవాడు, నేనే ఇస్తానని. అండ్ వాడి గర్ల్ ఫ్రెండ్ వస్తే కూడా దాంతో ఎలా మాట్లాడాలో నేనే చెప్పి, ఫస్ట్లో వీడి క్యూట్నెస్ చూసి అమ్మాయి ఇష్టపడింది. ఆఖరికి ఇదేంటి ఉషా, బయటికి నేనే తీసుకెళ్ళాలి, నేనే బిల్లు కట్టాలి, నేనే ఫుడ్ తీసుకురావాలి, నేనే టికెట్ తీసుకురావాలి, అసలు వీడు ఎందుకు? So for them taking advantage లాగా ఫీల్ అవుతారు అమ్మాయిలు ఫ్లర్ట్ చేయడం, అది అతి మంచితనం అనమాట. సో ఇలాంటి వాళ్ళకి ఇలాంటి ట్రామాటిక్ ఫ్యామిలీలోంచి అసలు వీళ్ళకి అర్థం కూడా కాదు. వస్తే అమ్మాయి మనం ఏది జరిగినా సర్దుకుపోతాం, ఏదన్నా అనాలన్నా 100 సార్లు ఆలోచిస్తాం. ఈ అమ్మాయి గ్లాస్ కింద పడేసి మరి ఇష్టం లేకపోతే బేరమని అరిచిందనుకో, అసలు అబ్బాయికి ఏం అర్థం కాదు, నేనేమన్నానని ఇప్పుడు ఇలా అరుస్తుంది.
It is like walking on eggshells. Eggshells మీద నడిచినట్టు ఉంటుంది. అంటే ఏమన్నా తప్పే, ఏం అనకపోయినా తప్పే. అసలు ఏం అనాలి, ఏం అనకూడదు. అలా అని చెప్పి వీళ్ళ మీద కోపము లేకపోతే ఇష్టం లేకపోవడము అనేది ఏమన్నా మనం ఎప్పుడన్నా న్యాచురల్ హ్యూమన్ బీయింగ్గా, నార్మల్గా, బేసికల్గా గుడ్ అబ్బాయికి వచ్చినా ఈ వీళ్ళు దాన్ని రచ్చరచ్చ చేసేసి వీళ్ళ పాస్ట్ ట్రామాటిక్ పెయిన్, అన్హీల్డ్ ఎనర్జీస్ని తీసుకొచ్చి వీళ్ళ మీద రుద్దేసి ఆఖరికి డివోర్స్లకి వెళ్ళిపోయి వీళ్ళ మీదే 498 కేసులు పెట్టిన సందర్భాలు, కేసెస్ నేను చాలా చూసాను. I'm dealing with one of the case right now currently, okay. ఆ అమ్మాయి చెన్నైలో పెట్టింది కేసు, బెంగళూరులో పెట్టింది కేసు, విజయవాడలో పెట్టింది. కౌన్సిలింగ్కి వెళ్తున్నారు. అమ్మాయికి సైకలాజికల్ ప్రాబ్లం ఉంది. ఇంకా ఎక్కువ చెప్పాలంటే సైకియాట్రీ మెడిసిన్స్ కూడా వాడుతుంది. పిల్లలు అమ్మాయి దగ్గర ఉంటే సేఫ్ కాదని చెప్పి పోలీస్ వాళ్ళు, కోర్టు కూడా తండ్రి దగ్గరే ఉంటుంది. ఈవెన్ అమ్మాయి వచ్చి మళ్ళీ హైదరాబాద్లో కేసు పెట్టింది. I'm handling the case right now. So ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే, కొన్ని వీడియోస్ చూశాను నేను, ఇంత ఇంత ట్రామాటిక్గా బిహేవ్ చేస్తారా కన్న పిల్లల్ని కూడా అనిపించేలా ఉన్నారు. సో చెప్పాలంటే ఈ అబ్బాయి ఇంకా విఘ్నత ఉంది. మేడం, ఆ అమ్మాయి హీల్ అయి వస్తే నేను ఇంకా చూసుకుంటాను మేడం, నా పిల్లలకి తల్లి లేకుండా చేయడం. అరే, ఇట్లా ఉంటారా అబ్బాయిలు? అంటే నేను అలాంటి వాళ్ళు కూడా చూశాను. I'm not లేరు అని చెప్పకుండా ఉండడానికి నాకు చాలా ప్రూఫ్లు ఉన్నాయి. Because నేను పర్సనల్గా డీల్ చేస్తున్నాను అట్లాంటి క్లయింట్స్తో. సో నేను ఇలాంటి సందర్భాల్లో యూజువల్గా ఏం చేస్తానంటే, నేను జాతకం చెక్ చేయించాను. అబ్బాయి డివోర్స్కి వెళ్ళటానికి కూడా after this 12 years of trauma, having 11-year old kid and 8-year old kid, still he's willing to take ఇంత కూడా. అమ్మాయి మళ్ళీ సడన్గా బెంగళూరు వెళ్ళిపోయి నేను వచ్చేస్తాను, మీతో ఉంటానని చెప్పిందట. మేడం, ఆ అమ్మాయిని రిసీవ్ చేసుకొని తెచ్చేయమంటారంటే మళ్ళీ కేసు పెడితే ఏం చేస్తారు, ఊరుకోండి అన్నా నేను. లిటరల్గా హైదరాబాద్ వచ్చింది, కేసు పెట్టింది. సో వీళ్ళ సైకలాజికల్ కండిషన్ సరే, ఇదనుకో వర్స్ట్ కేస్ సినారియో. ఇప్పుడు నువ్వు చెప్పిన సినారియోలో వాళ్ళకి లవ్ అండ్ ఎఫెక్షన్ కానీ, ఇష్టం కానీ, ప్రేమ కానీ తక్కువ అవైలబుల్గా ఉండి, ఎక్కువ క్రోధం, ఎక్కువ కొట్టుకోవడం, ఎక్కువ సైకలాజికల్గా సందిగ్ధమైన స్థితి. ఏది లవ్, ఏది ఎఫెక్షను, ఏది కోపము, ఏది క్రోధము, ఎందుకు ఏం చేస్తే కొడతారనే దానికి డిఫరెన్సియేషన్ లేకుండా, ఎమోషన్స్ని బ్యాలెన్స్ లేకుండా, లవ్ అండ్ ఎఫెక్షన్ కన్సిస్టెన్సీ లేకుండా పెరిగే సందర్భాల్లో అమ్మాయిలకి ఏమవుతుందంటే, అత్తమామలు కానీ, తిను కానీ, లేకపోతే వీళ్ళ చెల్లెళ్ళు కానీ, అన్నలు కానీ, వీళ్ళ ఫ్రెండ్స్ కానీ, తినెవరితోన్నా క్లోజ్గా ఉన్న వాళ్ళు ఏదైనా అన్నా కానీ ప్రతి చిన్నది భూతద్దంలో కనిపించడం, వాళ్ళు ఎలా అయితే ట్రామా ఫేస్ చేశారో ఆ యాంగిల్లో చూడటం, వీళ్ళని దానికి తగ్గట్టు అర్థం చేసుకోకుండా వీళ్ళు రియాక్ట్ అయిపోతాం ఈ మధ్యలో ఉన్న హస్బెండ్ని కానీ ఈ సినారియోలో. సో నేను అన్నీ చూసి ఆ అబ్బాయికి ఏం చేస్తారండి ఒకవేళ డివోర్స్ ఇస్తే అని అడిగాను. "ఏముంది మేడం, నేను నా పిల్లల్ని చూసుకుని సుఖంగా ఉంటాను" అన్నారు ఆయన. సో నేను జాతకం చూపించాను. శుభ్రంగా డివోర్స్కి వెళ్ళొచ్చు, ఇంకా రెండో పెళ్ళి అవుతుంది, ఇద్దరు పిల్లల్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు, ఒకళ్ళు అయితే ఉండటం కష్టం అని చెప్పారు. అది ఆయన నమ్మలేదు. ఇది almost 1 month back, 1.5 month back మన ఐడ్రీమ్ నుంచి వచ్చిన కాలే అనమాట ఇది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఓకేనా? సో తీరా చూస్తే, మేడం మీరు చెప్పింది కరెక్టే, I want go to divorce అని జస్ట్ 2 days back message పెట్టారు ఆయన.
హ్మ్.
సో కొన్ని సందర్భాలు ఏంటంటే హ్యాండిల్ చేసే ఉంటాయి, చేయలేని ఉంటాయి. చేసిన విధి అనేది ఒకటి ఉంటుంది, అది దాన్ని మనం ఎవరూ మార్చలేం.
హ్మ్.
సో చచ్చినట్టు ఆ ట్రామాని ఇన్ని సంవత్సరాలు భరించాలని ఆ అబ్బాయికి రాస్తుంది, ఆ పిల్లలకి అసలు పిల్లలు అలా ఏడ్ చేస్తున్నారు రాస్తుంది, and they are going through that. After certain time ఆ కర్మ క్లీన్ అయిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళిపోవాల్సిందే. సో ఈ పర్టికులర్ సినారియోలో are in జనరల్గా ఒకళ్ళు ట్రామాటిక్ లైఫ్ స్టైల్ నుంచి వచ్చి ఇంకొకళ్ళు ఒక సర్టిల్ ఫ్యామిలీ, ఒక మంచి ఫ్యామిలీ చూసే వాళ్ళు కూడా ఇదేంట్రా బాబు ఈ సైకో దానికి ఇట్లాంటి మంచి హస్బెండ్ దొరికాడని చాలామంది పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అన్న సందర్భాలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇలాంటి దానికి సొల్యూషన్ ఏంటంటే, ఒకటి నేను ఎప్పుడు ఎవరికైనా చెప్పేది, ఒక రిలేషన్షిప్ తెంచుకుంటే తెగిపోద్ది ఎప్పుడైనా. ఎదుటి వాళ్ళు మంచిగా ఉన్నా చెడ్డగా ఉన్నా సరే నువ్వు ఎంత భరించగలవో అంత భరించు.
హ్మ్.
Until unless it goes like harming somebody. Social status అవనివ్వు, emotional, C లైఫ్లో చిన్న చితక ప్రాబ్లమ్స్ వస్తాయి దర్శన్, ఓకేనా? ప్రతిదాన్ని ఓ ట్రామా చేసింది నేను భరించలేకపోతున్నాను. డెఫినెట్గా ప్రతి మనిషి లైఫ్ ఎవరిది కన్సిస్టెంట్గా హ్యాపీ ఫ్యామిలీస్ కాదు.
హ్మ్.
ప్రతి ఫ్యామిలీలోనూ ప్రాబ్లం ఉంటుంది, ప్రతి ఫ్యామిలీలోనూ తిట్టుకోవడం, కొట్టుకోవడం, అరుచుకోవడం is a common thing these days.
హ్మ్.
No family is correct. But ఆ ట్రామా ఉంది కాబట్టి సరైన కుటుంబమైన అమ్మాయి రాలేదు, నేను ఇది షిట్ ఎందుకు తీసుకోవాలి, నేను ఎందుకు భరించాలంటే, ఈ అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి, ఇంకొక అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి, ఇంకొక అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి, వేరే అమ్మాయి మంచి ఫ్యామిలీస్ వచ్చిన అమ్మాయికి ఏదో తిక్కల్ది డ్రగ్స్ చేస్తుంది, తాగుతుందో ఏమో కొత్త అలవాట్లు చేసుకొని she can also eventually will turn out into something.
హ్మ్. హ్మ్.
So భగవంతుడు నీకు ఏమి ఇచ్చాడనే దాన్ని నువ్వు ముందు యాక్సెప్ట్ చేసి ఎలా దాన్ని సార్ట్అవుట్ చేసుకోవచ్చు. నాలాంటి కౌన్సిలర్స్ ఉంటారు, లేకపోతే పూజలు పునస్కారాలు చేయిస్తావా, జాతకంలో మార్పులు చేయిస్తావా, లేకపోతే ప్లేస్ మారుస్తావా, లేకపోతే అమ్మాయి మీద ఇంకా ప్రేమ చూపిస్తావా అనేది look into 100 ways to make things work.
Actually వాడి క్వెషన్ ఒకటేంటంటే వాడికి లవ్ ఉంది. వాడి లవ్ హీల్ చేసేస్తదా అమ్మాయినని ఫీల్ అవుతున్నాడు. బట్ థింగ్ ఏంటంటే వాడే ఎమోషనల్లీ ఎగ్జాస్ట్ అయిపోయాడు ఈలోపు.
అది పిచ్చితనం.
హ్మ్. హ్మ్. వాడు అనుకుంటున్నాడు థెరపీ కావాలా?
నాలాంటి కౌన్సిలర్ దగ్గరికి తీసుకురా. ఇక్కడ అబ్బాయికి మనం చెప్పాల్సింది ఏంటంటే లవ్ డెఫినెట్గా హీల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అబ్బాయి అనుకునే తప్పు కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా అమ్మగారు ఉన్నారు, చుట్టుపక్కల వాళ్ళందరూ 2013లో క్యాన్సర్ ఆపరేషన్ జరిగితే మా అమ్మగారు జస్ట్ 5th day లేచి నడిచేశారు. 11 to 15 days అసలు ఆవిడకి జరిగిన ఆపరేషన్కి డాక్టరే ఆశ్చర్యపోయాడు, 5th day ఎట్లా నడిచావు రాజేశ్వరి అని. ఆవిడకి నచ్చిన దేవుడిది పెట్టి, దీపం పెట్టి, పువ్వులు పెట్టి, సాంబ్రాణి పెట్టి, రెగ్యులర్గా ఆవిడ పక్కనే కూర్చొని చేయి పట్టుకొని ఆవిడకి మంత్రాలు చదువుతూ ఉండేదాన్ని.
హ్మ్.
సో లవ్ హీల్స్, లవ్ అనేది డెఫినెట్గా హీల్ చేస్తుంది. కానీ what kind of actions you're taking to produce the result important.
హ్మ్.
మా అమ్మగారు లవ్ హీల్స్ కట్టి ఆవిడ పక్కనే కూర్చున్నాను అనుకో, ఇప్పుడు ఈ అబ్బాయి కూడా "My love heals, I love you" అని అమ్మాయి కొట్టిన ప్రతిసారి కొట్టించుకుంటున్నాడు, తిట్టించుకుంటున్నాడు, ట్రామాలోకి వెళ్ళిపోతున్నాడు, అతను ఆ ఎమోషనల్ షిట్ తీసుకోలేకపోతున్నాడు అనుకో, that's not love. Love means taking actions to produce consistent results. ఒక్కసారి రెండుసార్లు రిజల్ట్ ప్రొడ్యూస్ చేయడం కాదు. ఆ అమ్మాయితో మాట్లాడాలా, అమ్మాయిని బయటకు తీసుకెళ్ళాలా, అమ్మాయిని సైకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళాలా, లేకపోతే అమ్మాయితో కూర్చొని కౌన్సిలింగ్గా తనే ఒక కౌన్సిలర్గా ఒక భర్త కన్నా ఎక్కువ తీసుకొని ఏమైనా కోర్సెస్ కలిసి చేయాలా, లేకపోతే ఇంకెక్కడికైనా డ్రైవ్కి తీసుకెళ్ళాలా, తన బాధని ఏ విధంగా రెక్టిఫై చేయాలనేది తను తెలుసుకొని ఎక్స్పెరిమెంట్ చేసి కన్సిస్టెంట్గా ఏది రిజల్ట్ వస్తుందో తెలుసుకుంటేనే హీల్ అవుతుంది. Darshan, this is solution for him.
Yeah! Thank you ma'am.
You need to look into 100 ways to produce results. ఏది చేస్తే ఆ అమ్మాయి సుఖంగా సంతోషంగా ఈ అబ్బాయి మీద అట్లీస్ట్ తన ట్రామా వేయకుండా she's trying to come back అనేది యాక్షనబుల్ రిజల్ట్స్లో రావాలి.
హ్మ్. హ్మ్.
అది రాకపోతే అది హీలింగ్ కాదు. డెఫినెట్గా లవ్ ఉండొచ్చు, but she's not healing.
హ్మ్. హ్మ్.
He will go into that trauma and they'll end up getting divorce.
Yeah! Love isn't enough అంటారు లాస్ట్‌లో.
Take actions, take consistent actions.
ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి. Yeah! Yeah!
Love is an expression.
హ్మ్.
Love should be expressed in reality, which the other person experiences and they produce results.
Thank you ma'am. Thank you so much for your valuable time.